నేటి మంచి మాట: ఎదుటివారు ఒక్క మాట అనగానే కోపం తెచ్చుకోకు, స్పందించకు. మనలో చాలామందిమి ఎదుటివారు మనల్ని బాధించేందుకు అన్న మాటలకు వెంటనే స్పందిస్తాం. కానీ ఇలా వెంటనే ఎదుటివారు మనల్ని బాధించే మాటలను మనము వెంటనే స్పందిస్తే ఎదుటివారు ఎంతో సంతోషిస్తారు. అందుకే నువ్వు చూసే ప్రకృతిలో ప్రతి దానిలోనూ ఆనందాన్ని ఆస్వాదించు. నిన్ను అన్న ప్రతి మనిషి మాటలను స్వీకరించకు, పట్టించుకోకు. నీ కొరకు నువ్వు బ్రతుకు, నీ కొరకు నువ్వు సంతోషంగా జీవించు, నీ మంచి ఆరోగ్యం కొరకు నీవు ప్రయత్నించు. మిగతా వ్యర్థమైన విషయాలలో కలగజేసుకొని నీ సంతోషాన్ని నీవు దూరం చేసుకోకు, నీ సంతోషాన్ని నీవు కోల్పోకు. మనం దారిన వెళ్తుంటే మొరిగే ప్రతి కుక్కను పట్టించుకుంటే ప్రతి కుక్క మొరుగుతుంది. ప్రతి కుక్క మొరుగులకు నిలుచొని చెయ్యి అని నువ్వు సమాధానము చెప్పవలసి వస్తుంది. నిత్యం మనల్ని మనము ప్రేమించుకోవాలి, మనల్ని మనము గౌరవించుకోవాలి. మన క్షేమం, మన మనశ్శాంతి మనకు ఎంతో ముఖ్యం అని గ్రహించాలి. నిన్ను ఇతరులు అన్న మాటలకు బాధపడుతూ నిన్ను నీవు బాధ పెట్టుకుంటే ఎలా? నిన్ను నీవు గౌరవంగా కాపాడుకోవాలి అంటే ఇతరుల మాటలకు బాధపడకు, బాధలను పట్టించుకోకు, ఇతరులను పట్టించుకోకు. మౌనాన్ని కలిగి ఉండు. నిన్ను బాధ పెట్టేవారిని భగవంతుడు తప్పనిసరిగా చూస్తున్నాడు. నిన్ను బాధించేవారి సంగతిని భగవంతుడే చూసుకుంటాడు.